నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. శమంతకమణి కోసం ఒక గుహలో శ్రీకృష్ణుడికి జాంబవంతునికి మధ్య జరిగిన మల్లయుద్ధం గురించి తెలియని వారుండరు కదా. ఆ పురాణ ఇతివృత్తానికి సాక్ష్యంగా ఆ గుహలు జాంబవంత గుహలు అన్న పేరుతో నేటికీ దర్శనమివ్వటం మన అదృష్టం. రామభక్తాగ్రేశ్వరులో ఒకడైన జాంబవంతుడు సీతమ్మ జాడను తెలుసుకోవటంలోనూ రావణ సంహారంలోనూ శ్రీరామచంద్రునికి సహకారిగా ప్రముఖ పాత్రను పోషించాడు. అంతేకాదు, మనందరి ఆరాధ్య దైవమైన మహాబలి హనుమంతుడు వంద యోజనాల సముద్రాన్ని అవలీలగా దాటి దుర్భేద్యమైన లంకాద్వీపంలో ఉన్న సీతమ్మ జాడను తెలుసుకుని రాగలిగాడు అంటే హనుమంతునికి తన బలాన్ని గుర్తు చేసి ప్రోత్సహించింది ఈ జాంబవంతుడే. బ్రహ్మ ఆవలింత నుండి పుట్టిన ఈ జాంబవంతుడికి యుగయుగాల చరిత్రే ఉంది. క్షీరసాగర మదనాన్ని ప్రత్యక్షంగా దర్శించడమే కాకుండా త్రివిక్రముడిగా శ్రీ మహావిష్ణువు తన వామనావతారంలో సమస్త విశ్వాన్ని ఏకపాదంతో ఆక్రమిస్తున్న వేళ తన స్వామికి భక్తితో ఏకంగా ఏడుసార్లు ప్రదక్షిణే చేశాడట. అంతటి శక్తివంతుడు ఈ జాంబవంతుడు. రామరావణ యుద్ధానంతరం కృతజ్ఞతాపూర్వకంగా ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడగగా, ఒకసారి మీతో మల్ల యుద్ధం చేయాలని ఉంది అని తన కోరికను వ్యక్తపరిచాడు జాంబవంతుడు. అప్పుడు రాముడు చిరునవ్వు నవ్వుతూ, నీ కోరిక తప్పక తీరుస్తాను గాని ఇప్పుడు కాదు, దానికోసం నీవు నా కృష్ణావతారం వరకు వేచి చూడాల్సిందే అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం జాంబవంతుడు ఏకంగా ఒక యుగ కాలమే తన స్వామి రాక కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించిన ఈ శ్రీరామచంద్రుడే శమంతకమణి నెపంతో తన భక్తుడైన జాంబవంతుని కోరిక తీరుస్తూ ఏకంగా అతనితో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఘోర మల్లయుద్ధం చేసి శ్రీరాముడిగా దర్శనమిచ్చి అనుగ్రహించారు. అటుపిమ్మట జాంబవంతుడు తన దగ్గర ఉన్న మణితో పాటు తన కూతురైన జాంబవతిని కూడా కృష్ణునికి సమర్పించుకుని తరించాడు. శ్రీకృష్ణుడు జాంబవంతునితో యుద్ధం చేసి శ్రీరాముడిగా దర్శనమిచ్చింది ఈ జాంబవంత గుహలోనే. ఇక్కడే శ్రీకృష్ణుడికి జాంబవతికి వివాహం కూడా జరిగిందట. మన పురాణ ఇతివృత్తానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తున్న ఈ గుహలను నేటికి మనం గుజరాత్ ప్రాంతంలోని రానావావ్ గ్రామంలో దర్శించవచ్చు. ఈ గుహలో రెండు సొరంగ మార్గాలు కూడా ఉన్నాయట. ఒక దారి గుండా వెళ్తే జూనాగఢకు, ఇంకొక దారి గుండా ద్వారకకు చేరుకోవచ్చు అంటుంటారు. ఇంకొక అద్భుతం ఏంటి అంటే, ఈ గుహ లోపల పైభాగం నుండి నిరంతర నీటి బిందువుల ధార వల్ల ఏర్పడ్డ ఎన్నో సహజ శివలింగాలను దర్శించవచ్చు. ఈసారి తప్పక ఈ గుహలను దర్శించి తరించండి. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.